భయపడే ఒక చిన్న సింహం ఉంది. ఒకరోజు అది తనలో ఉన్న అసలు బలం చూపించింది. అది ఎలా చూపిందో తెలుసా? ఈ కథ మొదటి నుంచి వినండి, చాలా బాగుంటుంది.
ఈ కథ పేరు చిన్న సింహం పెద్ద హృదయం. ఒకప్పుడు అడవిలో ఒక పెద్ద సింహం ఉండేది. దానికి అర్జున అనే చిన్న బాబు సింహపు పిల్ల ఉండేది. అర్జున చాలా ముద్దుగా ఉండేవాడు. కొంచెం భయపడి ఉండే బిడ్డ ఎవరు? ఈ అర్జున అనే సింహపు పిల్ల. అడవిలోని మిగతా పిల్ల జంతువులంతా గేమ్స్ ఆడుతుంటే అర్జున దూరంగా కూర్చొని చూస్తూ ఉండేవాడు. ఒకరోజు నానసింహం అడిగింది,
ఏమిటి అర్జున, వాళ్ళతో ఎందుకు ఆడట్లేదమ్మా?
అని అడిగింది. అర్జున నెమ్మదిగా అన్నాడు,
నాన్న, నాకు వాళ్ళు నన్ను చూసి నవ్వుకుంటారేమో అని భయంగా ఉన్నది. నేను వాళ్ళంత బలంగా లేను కదా.
అని చెప్పి అర్జున వాళ్ళ నాన్నతో మాట్లాడుతుంది. నాన్నసింహం చిరునవ్వుతో చెప్పింది,
శరీర బలం కాకుండా హృదయ బలం ఉండాలి. ఇతరులను రక్షించే బలం మనలో ఉండాలి. అదే నిజమైన శక్తి.
అని చెప్పి నాన్నసింహం వాళ్ళ బాబు సింహంతో చెప్పింది. బాబు సింహం పేరేంటి? అర్జున. ఈ మాటలు అర్జున మనసులో అలా ఉండిపోయినాయన్నమాట. అయితే ఒకరోజు అడవిలో తీవ్రమైన వాన, గాలి, మెరుపులు మొదలయ్యాయి. చిన్న జంతువులు ఉంటాయి కదా, ఆ జంతువులన్నీ పరిగెట్టేస్తున్నాయి. ఎందుకు? ఈ వాన, గాలి, మెరుపులకి భయపడి. ఒక చిన్న కుందేలు మట్టి లోపల పడిపోయింది. బయటపడలేక అరుస్తుంది. ఏమని? హెల్ప్, హెల్ప్, హెల్ప్ అని చెప్పి అడుగుతుంది. అయితే ఇంకా జంతువులు ఉన్నాయి కదా, అవన్నీ దూరం నుంచి చూస్తున్నాయన్నమాట. వాన, మెరుపులు ప్రమాదం ఉన్నదని చెప్పి అన్ని జంతువులు అనుకుంటున్నాయన్నమాట. వెళ్దాం వెళ్దాం, మనం పరిగెట్టుకొని వెళ్దాం వెళ్దామని అనుకుంటున్నాయి. కానీ అర్జున మాత్రం ఆ చిన్న కుందేలు అరుపు విని అలా నుంచొని ఉండిపోయాడు. ఎందుకంటే వాళ్ళ నాన్న చెప్పిన మాటలు గుర్తొచ్చాయి అర్జునకి.
ఇతరులను రక్షించే బలం మనలో ఉండాలి అనే
ఇది గుర్తున్నది ఎవరికి? అర్జునకి. ఒక్క క్షణం అర్జున కూడా భయపడ్డాడు. కానీ వెంటనే గట్టిగా శ్వాస తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి తన చిన్నపాటి శక్తితో ఆ కుందేలుని బయటికి లాగటానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. వర్షం పడుతూనే ఉంది, మెరుపులు వస్తూనే ఉన్నాయి. కానీ అర్జున మాత్రం భయపడకుండా ఆపలేదు కుందేలును రక్షించడానికి. చివరికి ఆ చిన్న కుందేలును బయటికైతే లాగి రక్షించాడు. అప్పుడు అన్ని జంతువులు ఆశ్చర్యపోయాయి. వర్షం తగ్గిన తర్వాత అడవి జంతువులంతా అర్జున దగ్గరికి వచ్చి ఆశ్చర్యంతో ఇలా అన్నారు, నీకు అంత ధైర్యం ఉందని ఎవరికీ తెలియదు. నీవే నిజమైన సింహానివి. కుందేలు కూడా ఆనందంతో అర్జునని హత్తుకుని చెప్పింది, నీ బలమే నన్ను రక్షించింది అర్జున, నీకు thank you అని. అర్జున గర్వంగా నవ్వాడు. కానీ నెమ్మదిగా ఏమన్నాడో తెలుసా?
నా శరీరం చిన్నదైనా నా మనసు పెద్దది.
అని చెప్పి అందరితో ఆడటానికి వెళ్ళాడు. ఇప్పటి నుంచి ఎవరు అతన్ని చూసి నవ్వుకోలేదు. ఎవరిని? అర్జునని చూసి ఎవ్వరు నవ్వుకోలేదు. అర్జున వాళ్ళ అమ్మ నాన్న కళ్ళల్లో కూడా గర్వంతో కన్నీళ్ళు వచ్చాయి. నా కొడుకు ఒక కుందేలును రక్షించాడు, నాకు చాలా హ్యాపీగా ఉన్నది అని వాళ్ళ తల్లిదండ్రులు అయితే అనుకున్నారు. ఈ స్టోరీలో మోరల్ ఏంటంటే, బలం అంటే శరీర బలం కాదు, ఇతరులను రక్షించగల హృదయం. ధైర్యం ఉన్నవాళ్ళు మహానుభావులు. చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, మన మీద నమ్మకం పెట్టుకుంటే అసాధ్యమే లేదు.
కిడ్స్, ఈ స్టోరీ మీకు ఈరోజు నచ్చిందా? నచ్చితే ఈ సిద్ధు చెప్పిన స్టోరీస్కి లైక్, కమెంట్, అలాగే ఛానల్ని కూడా subscribe చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో వచ్చేద్దాం. బాయ్.